కువైట్లో వాతావరణం గురించి మీరు అందించిన సమాచారం సరైనది. July ఒకటి మంగళవారం నుండి శుక్రవారం వరకు కువైట్లో బలమైన వేడిగాలులు, అలాగే దుమ్ము తుఫానులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. జెహ్రాలో నిన్న యాభై రెండు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. దుమ్ము తుఫానులు ఎందుకు వస్తాయి? కువైట్తో సహా మధ్యప్రాచ్య దేశాలలో దుమ్ము తుఫానులు సర్వసాధారణం. ఇవి అనేక కారణాల వల్ల వస్తాయి. పొడి వాతావరణం. ఈ ప్రాంతంలో చాలా తక్కువ వర్షపాతం ఉంటుంది. ఇది నేలను పొడిగా చేసి ఇసుకను వదులుగా మారుస్తుంది. బలమైన గాలులు. వేసవిలో బలమైన గాలులు వీస్తాయి. ఈ గాలులు పొడి ఇసుకను, ధూళిని పైకి లేపి దుమ్ము తుఫానులుగా మారుస్తాయి. ఎడారీకరణ. మానవ కార్యకలాపాలు, పర్యావరణ మార్పుల వల్ల భూమి ఎడారిగా మారడం కూడా దుమ్ము తుఫానులకు కారణమవుతుంది. దుమ్ము తుఫానుల వల్ల కలిగే ఇబ్బందులు. దుమ్ము తుఫానుల వల్ల అనేక సమస్యలు తలెత్తుతాయి. ఆరోగ్య సమస్యలు, శ్వాసకోశ సమస్యలు. దుమ్ము రేణువులు ఊపిరితిత్తులలోకి చేరి ఆస్తమా, బ్రోన్కైటిస్ వంటి శ్వాసకోశ సమస్యలను తీవ్రతరం చేస్తాయి. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు, ఆస్తమా రోగులు ఎక్కువ ప్రభావితమవుతారు. కంటి సమస్యలు. కళ్ళు ఎరుపు రంగులోకి మారడం, దురద, నొప్పి వంటివి వస్తాయి. అలర్జీలు. దుమ్ము వల్ల చర్మ అలర్జీలు కూడా రావచ్చు. రవాణా అంతరాయాలు. దృశ్యమానత తగ్గిపోవడం వల్ల రహదారులపై ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. విమాన ప్రయాణాలు కూడా రద్దు కావచ్చు. విద్యుత్ అంతరాయాలు. దుమ్ము వల్ల విద్యుత్ లైన్లు దెబ్బతినే అవకాశం ఉంది. పర్యావరణ ప్రభావం. దుమ్ము పంటలకు నష్టం కలిగిస్తుంది. నీటి వనరులను కలుషితం చేస్తుంది. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? దుమ్ము తుఫానుల సమయంలో మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు ఇక్కడున్నాయి. ఇంట్లోనే ఉండండి. వీలైనంత వరకు ఇంట్లోనే ఉండటానికి ప్రయత్నించండి. బయట అత్యవసర పని ఉంటే తప్ప వెళ్ళకండి. తలుపులు, కిటికీలు మూసివేయండి. దుమ్ము ఇంట్లోకి రాకుండా తలుపులు, కిటికీలు గట్టిగా మూసి ఉంచండి. ముఖానికి మాస్క్ ధరించండి. బయటకు వెళ్లవలసి వస్తే ఎన్ తొంభై ఐదు వంటి రక్షణ మాస్కు ధరించండి. ఇది దుమ్ము రేణువులను పీల్చకుండా ఆపుతుంది. కళ్లకు రక్షణ. సన్ గ్లాసెస్ లేదా కళ్లద్దాలు ధరించడం వల్ల దుమ్ము కళ్లలోకి వెళ్లకుండా నిరోధించవచ్చు. నీరు ఎక్కువగా తాగండి. శరీరం డీహైడ్రేషన్ అవ్వకుండా చూసుకోండి. ఆస్తమా రోగులు జాగ్రత్త. ఆస్తమా లేదా ఇతర శ్వాసకోశ సమస్యలు ఉన్నవారు తమ ఇన్హేలర్లు మరియు మందులు అందుబాటులో ఉంచుకోవాలి. సమస్య తీవ్రమైతే వెంటనే వైద్యుడిని సంప్రదించండి. వాహనదారులు జాగ్రత్త. డ్రైవింగ్ చేసేటప్పుడు వేగం తగ్గించండి మరియు హెడ్లైట్లు ఆన్ చేయండి. దృశ్యమానత చాలా తక్కువగా ఉంటే వాహనాన్ని సురక్షితమైన ప్రదేశంలో నిలిపివేయండి. ఈ జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా దుమ్ము తుఫానుల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు.